Praise the Lord. Good morning. ముందుగా మీకందరికీ మా కుటుంబ పక్షాన హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, నేడే క్రిస్మస్ పర్వదినము, లోకానికే పండుగ దినము. ఎందుకంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించిన గొప్ప సుదినం. అందును బట్టి అటు పరలోకములో ఇటు భూమి మీద గొప్ప సంతోషము కలిగింది. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం ప్రకారంగా, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. కనుక ప్రియులారా, మనము ఆయనకిష్టులుగా ఉన్నప్పుడు ఆ సమాధానము మనకు దొరుకుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.